ఇక వివరాలకు వెళ్తే, ఫైనాన్షియల్ సర్వీసెస్లో ప్రపంచంలో పేరొందిన చార్లెస్ ష్వాబ్ కంపెనీ హైదరాబాద్లో టెక్నాలజీ డెవలప్మెంట్ సెంటర్ ఏర్పాటు చేయనున్నట్లుగా ప్రకటించింది. భారత్లోనే ఈ కంపెనీ నెలకొల్పే మొదటి సెంటర్ ఇదే కావడం విశేషం. అమెరికా పర్యటనలో భాగంగా డల్లాస్లో ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబుతో ఈ కంపెనీ సీనియర్ ఎగ్జిక్యూటివ్లు డెన్నిస్ హోవార్డ్, రామబొక్క సారథ్యంలో ప్రతినిధులు చర్చలు జరిపారు. ఈ సందర్భంగా టెక్నాలజీ అండ్ డెవలప్మెంట్ సెంటర్ ఏర్పాటుపై కీలక నిర్ణయాన్ని వెల్లడించారు. హైదరాబాద్లో ఈ కేంద్రం ఏర్పాటుకు రాష్ట్ర ప్రభుత్వం తగిన సహకారం అందిస్తుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. కంపెనీ కార్యకలాపాలను వేగవంతం చేసేందుకు అవసరమైన మార్గదర్శనం చేస్తామని చెప్పారు. తమ కంపెనీ విస్తరణకు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన మద్దతుకు కంపెనీ ప్రతినిధులు కృతజ్ఞతలు తెలిపారు. టీజీఎస్పీడీసీఎల్‌పై డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా అధికారులకు పలు కీలక సూచనలు చేశారు. వర్షాల నేపథ్యంలో విద్యుత్ స్తంభాలు ఒరిగే అవకాశం ఉందని, నిరంతరం అప్రమత్తంగా ఉండాలని అన్నారు. హైదరాబాద్ నగరం దేశానికి తలమానికమని తెలిపారు. హైదరాబాద్కు అనేక మల్టీ లెవెల్ కంపెనీలు వస్తున్నాయని అన్నారు. ఆ కంపెనీలకు విద్యుత్ అంతరాయం రాకుండా చూడాలని ఆదేశించారు. కాగా గ్రేటర్ వ్యాప్తంగా విద్యుత్ స్తంభాలపై ప్రమాదకరంగా ఉన్న కేబుళ్లను తొలగించాలని దక్షిణ తెలంగాణ విద్యుత్ పంపిణీ సంస్థ సీఎండీ ముషరఫ్ ఫారూఖీ ఆదేశించారు. బుధవారం ఖైరతాబాద్లోని కార్పొరేట్ కార్యాలయంలో గ్రేటర్లోని cable operators, internet services providers సంస్థల ప్రతినిధులు, కేబుల్ టీవీ అసోసియేషన్లతో సమీక్షా సమావేశం నిర్వహించారు. సంగారెడ్డి ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ ఆకస్మికంగా తనిఖీలు చేశారు. ఈ సందర్భంగా ఆసుపత్రిలోని అవుట్ పేషెంట్ వార్డులను మంత్రి పరిశీలించారు. ఆసుపత్రిలో శానిటేషన్ కార్యక్రమాలు చేపట్టాలని, పరిశుభ్రత పాటించాలని ఆసుపత్రి సూపరింటెండెంట్ను మంత్రి దామోదర ఆదేశించారు. తెలంగాణ డయాగ్నోస్టిక్ సెంటర్ని, టీ హబ్ను పరిశీలించారు. ఈ సందర్భంగా మెడిసిన్ స్టాక్ రూమ్, డయాలసిస్ సెంటర్ని మంత్రి పరిశీలించారు.
లేస్తే చెప్తాడు మరి సారు, నువ్వు లేస్తే చెప్తావు, లేకుంటే చెప్పడు ఇక. అది పట్టుకో, పట్టుకో.
ఇప్పుడు నాకు ఒకటి చెప్పు, డిఎంహెచ్ఎల్ బిల్లు లేదా?
నేను మాట్లాడచ్చాను అలా. ఇప్పుడు అంటే.
నీకు ఐడియా ఉన్నదే, మనం చాలా డిస్కస్.
బాగ్లింగంపల్లిలోని తెలంగాణ బాలోత్సవ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రి సీతక్క హాజరయ్యారు. దేశ భవిష్యత్తు తరగతి గదిలోనే తీర్చిదిద్దబడుతుందని, అటువంటి ప్రభుత్వ బడులను కాపాడుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉందని సీతక్క అన్నారు. ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నంత మాత్రాన నామూషిగా ఫీల్ కావాల్సిన అవసరం లేదని మంత్రి సీతక్క తెలిపారు. ప్రభుత్వ పాఠశాలల పిల్లలు ప్రతిభగల పిడుగులు అన్నారు. ప్రభుత్వ విద్యా బలోపేతం కోసం తమ ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. ప్రభుత్వ విద్యా పటిష్టతే లక్ష్యంగా సీఎం రేవంత్ రెడ్డి కృషి చేస్తున్నారని తెలిపారు. అమ్మ ఆదర్శ పాఠశాలల కమిటీలను ఏర్పాటు చేశామన్నారు. డిఎస్సి పరీక్ష నిర్వహించామని, టీచర్లకు ప్రమోషన్లు ఇచ్చామని తెలిపారు.
మరి మలి ఒడి మన బడి. అమ్మ తల్లిదండ్రులు పాలిచ్చి పెంచి పెద్ద చేసి ఒక వయసు వచ్చిన తర్వాత స్కూల్ పంపుతారు. స్కూల్లో మన భవిష్యత్తు, మన దేశ భవిష్యత్తు ఇవన్నీ కూడా రూపుదిద్దడానికి కావాల్సినటువంటి చైతన్యము, అవగాహన, మరి క్రమశిక్షణ ఇవన్నీ కూడా నేర్పేది మలిగుడి, మలి ఒడి బడి. కాబట్టి ఈ రోజు మీ అందరికి ఒక ప్రతిజ్ఞ చేయించడం అనేది చాలా గొప్ప విషయం. మేము చూస్తా ఉన్నాం చాలా ఊళ్ళలో, పల్లెటూళ్ళలో, ఒక దిక్కేమో సిటీలలో గొప్ప కల్చర్ అని చెప్పేసి పబ్బులు, క్లబ్బులు, అందులోనే ఈ మత్తు పదార్థాలు, కొంతమంది అదొక పెద్ద ఉన్నతమైనటువంటి పిల్లలకు ఒక స్టేటస్ లాగా, అదొక గౌరవం లాగా వాళ్ళందరూ ఒక దగ్గర చేస్తా ఉంటారు. కొంతమంది, నేను అందరూ అనట్లేదు, అదొక గౌరవంగా ఫీల్ అయ్యి ఆ కొన్ని క్లబ్బులలో, పబ్బులలో అదంతా దందా నడుస్తుంటారు. ఇందాక మనల్ని అన్నట్టుగా ఇది పేదవాళ్ళు ఎంటర్ అయ్యేది కాదు, లేదా మారుమూల ప్రాంతాల వాళ్ళు వచ్చేది కాదు అనేటువంటి భావన కూడా కొన్ని సెక్షన్స్ వాళ్ళదే అనేటువంటి భావన. కానీ అక్క అట్లాంటి కాడ కూడా మరి ఇంత గొప్ప కల్చర్ అని చెప్పుకునే కాడ కూడా ఎట్లాంటి కల్చర్ వస్తుంది? ఈ డ్రగ్స్ అనే కల్చర్ కూడా అక్కడి నుంచి వస్తుంది. అది మెల్లమెల్ల మెల్లమెల్లగా కొన్ని స్కూళ్ళలకు వచ్చేసింది, కొన్ని కాలేజీలకు వచ్చేసింది, కొన్ని హాస్టల్స్కి వచ్చేసింది.
భారతదేశం రెండు వేల నలభై ఏడు నాటికి సంకల్పించుకున్న లక్ష్యాలను చేరుకోవడంలో మన ఖనిజ రంగం పాత్ర అత్యంత కీలకమని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. గత పదేళ్లుగా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన సంస్కరణల కారణంగా బొగ్గు గనుల రంగంలో సానుకూల మార్పులు కనబడుతున్నాయన్నారు. ఢిల్లీలో ఎంజీఎంఐ ఆధ్వర్యంలో గనుల రంగంపై జరిగిన జాతీయ సదస్సులో విశిష్ట అతిథిగా కేంద్ర మంత్రి పాల్గొన్నారు. గనుల రంగంలో ఎదురవుతున్న సవాళ్లు, వాటిని పరిష్కరించేందుకు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన సంస్కరణల గురించి వివరించారు. భారతదేశపు తలసరి విద్యుత్ వినియోగం ప్రపంచ సగటుతో పోల్చుకుంటే మూడో వంతుగా ఉందన్న కేంద్ర మంత్రి, భారతదేశంలో పెరుగుతున్న పారిశ్రామికీకరణ అభివృద్ధి కారణంగా రానున్న రోజుల్లో ప్రపంచ సగటును భారత్ చేరుకోవడం ఖాయమన్నారు. దీన్ని దృష్టిలో ఉంచుకుని భారతదేశంలో విద్యుత్ ఉత్పత్తిని పెంచేందుకు బొగ్గు ఉత్పత్తిని పెంచాల్సిన అవసరం ఉందన్నారు.
పర్యావరణ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి అన్నారు. స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా అటవీశాఖ ఆధ్వర్యంలో మొక్కలను నాటారు. నిర్మల్ జిల్లా సారంగపూర్ మండలం చించోలి గ్రామంలోని హరితవనంలో మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో అటవీశాఖ అధికారులు, జిల్లా బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మరి నిర్మల్లో ఉన్న అర్బన్ పార్క్లో మొక్కలు నాటే కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. మరి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ చేసినటువంటి కార్యక్రమం రేపు ఈ పచ్చదనం పెంపొందించాలన్నా, ఇక్కడ ఉన్నటువంటి చెట్లు దానివల్ల ఉపయోగాలు భావితరాలకు తెలియాలన్నా, మరి రాబోయే కాలంలో ఈ చెట్లతో ఉపయోగము మనము నెక్స్ట్ జనరేషన్కి చెప్పాల్సిన అవసరం ఉన్నది. అండ్ దీనివల్ల చాలా ఈ ప్రాంతంలో మరి ఎన్విరాన్మెంటల్ మరి ఈ పొల్యూషన్ అన్నిటికీ కూడా ఇది ఉపయోగపడుతుంది. మరి ఇది మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమంలో మరి పాల్గొన్నటువంటి అధికారులు, సిసిఎఫ్ గారు, మరి డిఎఫ్ఓ గారు, మరి ఇతర అధికారులందరూ కూడా పెద్ద ఎత్తున దీన్ని మరి మానిటరింగ్ చేసేసి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం టేకప్ చేయడం చాలా సంతోషంగా ఉన్నది. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ కార్యక్రమంలో భాగంగా ముఖ్యంగా ఆదిలాబాద్ ముందు నుంచి కూడా అడవులకు ప్రఖ్యాతిగాంచింది. మేము చదువుకునే రోజుల్లో అరవై శాతం ఈ ప్రాంతం అంతా కూడా అడవులతో ఉన్నది అని చెప్పేసి చెప్పేవారు. మరి నలభై శాతం వరకు రిజర్వ్ ఫారెస్ట్ ఉన్నటువంటి ఈ ప్రాంతం మరి ఈరోజు నెమ్మదిగా తగ్గిపోతూ ఉన్నది. మరి మళ్ళీ దీన్ని ఒకటి ఫారెస్ట్ కంట్రోల్.
హర్ ఘర్ తిరంగా కార్యక్రమం విజయవంతం చేయాలని బీజేపీ కార్పొరేటర్ బద్దం ప్రేమ్ మహేశ్వర్ రెడ్డి పిలుపునిచ్చారు. బీజేపీ తెలంగాణ రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు గడ్డి అన్నారం డివిజన్ హర్ ఘర్ తిరంగా ఇన్ఛార్జ్ కేశిరెడ్డి పద్మ ఆధ్వర్యంలో సరూర్నగర్ భవానీ శంకర్ ఆలయం వద్ద సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో గడ్డి అన్నారం డివిజన్ కార్పొరేటర్ బద్దం ప్రేమ్ మహేశ్వర్ రెడ్డి పాల్గొన్నారు.
సదుద్దేశంతో నరేంద్ర మోడీ గారు ఈ యొక్క కార్యక్రమాన్ని ఇవ్వడం జరిగింది, హర్ ఘర్ తిరంగాని. ఆ యొక్క హర్ ఘర్ తిరంగా అనే కార్యక్రమం ప్రతి సంవత్సరం మనం గతంలో ఆజాదీ కా అమృత్ మహోత్సవ్ అని చెప్పి.
జీహెచ్ఎంసీలో జేఎస్ సర్వే నడుస్తుంది. నూట ముప్పై స్క్వేర్ కిలోమీటర్లు సర్వే నిర్వహించామని జీహెచ్ఎంసీ కమిషనర్ ఆమ్రపాలి వెల్లడించారు.
ఫుల్ సిటీది శాటిలైట్వి high resolution maps already procure చేసి పెట్టుకున్నాం. సో ఈ శాటిలైట్ మ్యాప్స్, ఈ మ్యాప్స్ ఓవర్లే చేసినప్పుడు మనకి రఫ్గా లొకేషన్గా తో పాటు ఎగ్జాక్ట్ లొకేషన్, ఏ బిల్డింగ్ ఎక్కడుంది, ఏ రోడ్ ఎక్కడుంది, ఇవన్నీ we will get information. So once this is done, ground truthing అనేది next step, which means that actually ground మీదకి వెళ్ళి ఇది ఎంత ఉంది, ఇది కరెక్టేనా, ఇది ఎవరిది అనే ఎక్సర్సైజ్ చేస్తాం. సో ఈ ఈ ఎక్సర్సైజ్ చేసినందుకు బెనిఫిట్స్ ఏంటి అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు జిహెచ్ఎంసీలో ఎన్ని రోడ్స్ ఉన్నాయి, అనే క్వశ్చన్ నేను అడిగాను అనుకోండి. ఇప్పుడు నేను కొత్తగా కమిషనర్ అయ్యాను, వన్ మంత్ అయింది. ఇప్పుడు నేను అడుగుతాను మా వాళ్ళని, జిహెచ్ఎంసీలో ఎన్ని రోడ్స్ ఉన్నాయండి అంటే it is an almost impossible question to answer, because అన్ని రోడ్స్ ఒక బాడీయే చూడదు. There is national highways, there is R and B, there is municipal roads. మున్సిపల్లో కూడా సిఆర్ఎంపీ రోడ్స్ ఉన్నాయి, చిన్న రోడ్స్ ఉన్నాయి, కాలనీ రోడ్స్ ఉన్నాయి. Then if I want to know ఈ రోడ్డు ఎప్పుడు లాస్ట్ టైం లే చేశారు, ఎప్పుడు బ్లాక్ టాప్ చేశారు, లేకపోతే సీసీ ఎప్పుడు చేశారు, ఈ జంక్షన్ రిపేర్ చేసి ఎన్ని సంవత్సరాలు అయింది అంటే అది కూడా ఒక పెద్ద ఎత్తుకొని ఫైల్ ఎత్తుకొని సర్చ్ చేసుకొని చేస్తే అప్పుడు maybe we will get some idea. But eventually ఈ రోజు కాకపోతే ఇంకో రెండు మూడు సంవత్సరాల తర్వాత అన్నా we should be in a place where we should know exactly every road. Each రోడ్కి ఒక యూనిక్ ఐడి ఉండాలి, ఈచ్ రోడ్కి ఒక యూనిక్ లొకేషన్ ఉండాలి, ఆ రోడ్కి ఒక డిజిటల్ రికార్డ్ ఉండాలి, which means that.
C P I polit bureau మాజీ సభ్యులు, పశ్చిమ బెంగాల్ మాజీ ముఖ్యమంత్రి బుద్ధదేవ్ భట్టాచార్య మరణించడం పట్ల సిపిఐఎం తెలంగాణ రాష్ట్ర కమిటీ సంతాపం ప్రకటించింది. హైదరాబాద్లోని ఎంబీ భవన్లో ఆయన చిత్రపటానికి సిపిఐఎం కేంద్ర కమిటీ సభ్యులు జి నాగయ్య పూలమాలలు వేసి నివాళులర్పించారు. జోహార్ బుద్ధదేవ్ భట్టాచార్య, సాధిస్తాం ఆయన ఆశయాలను అంటూ నినాదాలు చేశారు. బుద్ధదేవ్ భట్టాచార్య మరణించడం కమ్యూనిస్టు ఉద్యమానికి తీరని లోటని నాగయ్య అన్నారు. ఆయన యువజనుడిగా ఉన్నప్పటి నుండి కమ్యూనిస్టు ఉద్యమంలో కీలక పాత్ర పోషించారని అన్నారు. సుదీర్ఘకాలం పాటు మంత్రిగా పనిచేశారని గుర్తు చేశారు. రెండు వేల సంవత్సరం నుండి రెండు వేల పదకొండు వరకు ముఖ్యమంత్రిగా పశ్చిమ బెంగాల్కు సేవలందించారని వివరించారు. ఆ రాష్ట్ర అభివృద్ధి కోసం విశేష కృషి చేశారని చెప్పారు. ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాదిగలకు అనుకూలంగా అసెంబ్లీలో మాట్లాడారని మాదిగ నేతలు తెలిపారు. దేశంలోనే మొదటి రాష్ట్రంగా తెలంగాణలో వర్గీకరణ అమలు చేస్తామని చెప్పి మాదిగ జాతి హృదయాన్ని ఆకట్టుకోవడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు జాతి రుణం తీర్చుకునే సందర్భం వచ్చినందున ఏఐసిసి కార్యదర్శి మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్ నివాసంలో సమావేశమయ్యారు. తెలంగాణలో ఎస్సీ వర్గీకరణ జనాభా దామాషా ప్రకారం జరగాలన్నారు. మాదిగలకు న్యాయం జరగాలని, కానీ మాదిగలకు మాదిగ ఉపకులాలకు అన్యాయం చేసే ప్రయత్నం జరుగుతుందన్నారు. సమావేశంలో ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక సభ్యులు కాంగ్రెస్ నేత సతీష్ మాదిగ, ఓయూ జేఏసీ నేత డాక్టర్ చారకొండ వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
మాదిగ ఉపకులాలు, it is Madiga only.
Only Madiga.
ఇప్పుడు ఇంకోటి డి గ్రూప్ ఉంది కదా, ఆది ఆంధ్ర, కులం పేరు ఆది ఆంధ్ర, కులం పేరు ఆది ఆంధ్ర.
అవును.
అవును.
తెలంగాణ ఎట్లుంటుంది అది? ఆది ద్రావిడ.
డిలో వన్ పర్సెంట్ ఇచ్చారు.
వాళ్ళు వన్ పర్సెంట్ అంటే ఉమ్మడి దాంట్లో వన్ పర్సెంట్ వచ్చింది. వాళ్ళు పదివేల మంది ఉన్నారు మొత్తం నాలుగు కులాలు.
ఇప్పుడు మాదిగ మాల ఎట్లనో ఆది ఆంధ్ర కూడా అట్లా.
Yes yes yes
ఆది ఆంధ్ర
కాబట్టి దాని పర్సంటేజ్ దానికి పోతుంది అది.
అది ఆంధ్రది, అది ఆది ద్రావిడ, ఆది ఆంధ్ర, మిథిలాయల వార్.
అవును.
మిథిలాయల వారు అయితే ఆడోకటి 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 ఏరియా అంటే వరంగల్ అటికలు అటికలు ఉంటాయి.
no C D కేటగిరీలో ఉన్న, నేను చెప్పిన డి కేటగిరీలో ఉన్న నాలుగు కులాలు మన దగ్గర లేనే లేవు.
లేవు లేవు.
డెజర్ట్.
వన్ పర్సెంట్ ఉంది.
ఏ గ్రూప్ లో ఉన్న వాళ్ళు కూడా లేరు మనకు.
లేదు, ఆల్మోస్ట్ అంతే.
ఇప్పుడు ఏబిఏ
అంతే.
అంతే.
బీసీ
మాదిగలు
బీసీ అనేదాన్ని ఇప్పుడు ఏబిఏ చేయాలి.
అంతే అంతే.
దీంట్లో ఉన్న వాళ్ళు దీంట్లో, దీంట్లో ఉన్న దీంట్లో అడ్జస్ట్ చేసేసి
ఇక కావస్తే ఉపకులాలు ఉన్నాయి కదా, మాదిగ ఉపకులాలు, మాల ఉపకులాలు బ్యాక్ పడ్డాయి, వెనకబడ్డాయి.
Yes, ఎస్ ఎస్ అట్లా ఏదైనా చేయాలి.
వీటిని ఏ గ్రూప్ లో ఉపకులాలు ఏవైతే ఉన్నాయో మోచి, బైండ్ల ఇవన్నీ ఉన్నాయి కదా.
బట్ అన్న చంద్రశేఖర్ అన్న, మీరు ఎక్స్పీరియన్స్డ్, వయసుల అనుభవంలో అన్నిట్లా ఈ రోజు ఒకవేళ సరి అయినటువంటి కరాఖండి నిర్ణయం తీసుకోకపోతే మన జాతి మనల్ని క్షమించదు, తరతరాలు కూడా ఇక తట్టుకోలేని పరిస్థితి.
చిందు, డక్కలి, అంతే అంతే ఎగ్జాక్ట్.
ఇన్ని రోజులు మన కొరకు, మన రాజకీయం కొరకు చేసినాం.
ఎస్.
ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ జాతి ఫ్యూచర్ భవిష్యత్ పిల్లల కొరకు.
ఏపీ డిప్యూటీ సీఎం సినీ నటుడు పవన్ కళ్యాణ్ నటిస్తున్న హరిహర వీరమల్లు చిత్రంలో చరిత్రను వక్రీకరించారని All India O B C Students Association రాష్ట్ర అధ్యక్షుడు శివ ముదిరాజ్ అన్నారు. బహుజన పోరాట యోధుడు పండుగ సాయన్న ముదిరాజ్ చరిత్రను హరిహర వీరమల్లు పేరుతో చరిత్రలో చూపెడుతున్నారని విమర్శించారు. పండుగ సాయన్న ముదిరాజ్ జయంతి సందర్భంగా హైదరాబాద్ గన్పార్క్ అమరవీరుల స్తూపం వద్ద ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. పండుగ సాయన్న ఆధిపత్య శక్తులకు వ్యతిరేకంగా పోరాటాలు చేసిన మహనీయుడని, ఆయన చరిత్రను కనుమరుగు చేసేందుకే ఇలాంటి సినిమాలు తెరకెక్కిస్తున్నారని విమర్శించారు. ఆ చిత్ర దర్శక నిర్మాతలు సినిమా పేరును పండుగ సాయన్న పేరుగా మార్చాలని డిమాండ్ చేశారు. అలాగే పండుగ సాయన్న జీవిత చరిత్రను పాఠ్యాంశంగా పెట్టి ట్యాంక్ బండిపై ఆయన విగ్రహం ఏర్పాటుతో పాటు పాలమూరు జిల్లాకు ఆయన పేరు పెట్టాలని ప్రభుత్వం విజ్ఞప్తి చేశారు.
ఈరోజు తెలంగాణ రాబిన్హుడ్గా ఈరోజు ప్రజల యొక్క హృదయాల్లో చిరస్మరణ చిరస్మరణీయుడిగా ఉన్న పండుగ సాయన్న జయంతిని ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలనేసి, అట్లాగే ట్యాంక్ బండిపై ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేయాలనేసి, ఆయన జీవిత చరిత్రను పాఠ్యాంశంగా చేర్చి పుస్తకాల్లో అందించాలని, అది మాత్రమే కాకుండా ఉమ్మడి పాలమూరు జిల్లాకి పండగ సాయన్న జిల్లాగా పేరు పెట్టాలని, అది మాత్రమే కాకుండా పండగ సాయన్న పేరుతోటి ఒక యూనివర్సిటీని కూడా యూనివర్సిటీని కూడా నెలకొల్పాలనేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇంకా అది మాత్రమే కాకుండా ఈరోజు బహుజన వీరుల యొక్క, లేదంటే బీసీ వీరుల యొక్క, లేదంటే బడుగు బలహీన అణగారిన వర్గాల యొక్క వీరుల చరిత్రలను ఈరోజు సినిమా ఇండస్ట్రీ తప్పుడు దారిలోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తుంది.
కానీ పండగ సాయన్న ప్రతి ఒక్క బలహీనుడి గుండెల్లో ఇంకా చిరస్థాయిగా భూమి ఉన్నంతకాలం చిరస్మరణీయుడుగా ఉంటాడు మా పండగ సాయన్న. పండగ సాయన్న అంటేనే పండుగ, ప్రజలందరికీ కూడా పండుగ. ఆనాడు ప్రజలందరూ కరువు వచ్చి అన్నం దొరక్క అలమటిస్తున్న కాలంలో ఆయన కరువు దాడులు చేసి ప్రజలందరికీ అన్నం పెట్టినోడే పండుగ సాయన్న.
ఈనాడు బీసీలందరూ కూడా కులగణన కావాలని కోరుకుంటున్నారు, రాజ్యం రావాలని కోరుకుంటున్నారు. ఈ రాజ్యం ఎట్లొస్తుంది అంటే ఒక పూలే స్ఫూర్తితోనొస్తుంది, ఒక పండగ సాయన్న స్ఫూర్తితోనొస్తుంది, ఒక సర్దార్ సర్వాయి పాపన్న స్ఫూర్తితోనొస్తుంది, ఒక చాకలి ఐలమ్మ స్ఫూర్తితోనొస్తుంది, ఒక జయశంకర్ సార్ మేధస్సుతోనొస్తుంది. ఇలాంటివన్నీ ముందుకు తీసుకొని ఈరోజు మా తమ్ముడు శివకుమార్, మా అన్న బత్తుల సిద్ధేశ్వర అన్న.
పవన్ కళ్యాణ్ గారిని కూడా వదిలే ప్రసక్తి ఉండదు. కాబట్టి మళ్ళీ ఒక్కసారి తెలుగు చిన్న తెలుగు చలనచిత్రం కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, హరిహర వీరమల్లు టీం కానీ మళ్ళీ ఒకసారి దీన్ని దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది.
ఒక రెండు నిమిషాలు ఆగు తీస్తా.
మా వీరుల యొక్క చరిత్రను చిత్రీకరించే తప్పుడుగా చిత్రీకరించి మా వీరుల యొక్క ఆలోచనలు, ఆదర్శాలను, ఆశయాలను మీరు కమర్షియల్గా మార్చుకుంటే మాత్రం దానికి తగిన మూల్యం చెల్లించాల్సి ఉంటుంది.
ఒక రెండు నిమిషాలు ఆగు తీస్తా.
కాబట్టి ఖబర్దార్ చెప్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా హరిహర వీరమల్లు అని ఇప్పటికే మాకు చాలా సోర్స్ వచ్చింది. చాలా వెబ్సైట్లలో, చాలా యూట్యూబ్ ఛానల్లో కూడా తెలంగాణ రాబిన్హుడ్గా ఉన్న పండగ సాయన్న చరిత్రనే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు హరిహర వీరమల్లు.
దక్షిణాది రాష్ట్రాల్లో బీమా రక్షణపై అవగాహన కార్యక్రమం పెరుగుతుంది. పెరుగుతున్న ప్రీమియం వసూళ్లే ఇందుకు నిదర్శనం. రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో బీమా పాలసీల ప్రీమియం వసూళ్లు తెలంగాణలో డెబ్బై ఆరు శాతం, ఆంధ్రప్రదేశ్లో డెబ్బై ఒకటి శాతం పెరిగాయని పాలసీ బజార్ డైరెక్టర్ సజ్జా ప్రవీణ్ చౌదరి చెప్పారు. గత ఆర్థిక సంవత్సరం పాలసీ బజార్ ద్వారా బీమా కంపెనీలకు ఇరవై వేల కోట్ల ప్రీమియం వసూలైందని ఆయన అన్నారు. గత ఆర్థిక సంవత్సరం పాలసీ బజార్ ద్వారా బీమా కంపెనీలకు ఇరవై వేల కోట్లు ప్రీమియం వసూలైంది. ఇందులో ఐదు శాతం తెలుగు రాష్ట్రాల వాటా అని చౌదరి చెప్పారు. హైదరాబాద్ పాలసీ బజార్ కేంద్రంలో ప్రస్తుతం నాలుగు వందల యాభై మంది పనిచేస్తున్నారని, ఆరు నెలల్లో వీరి సంఖ్యను ఎనిమిది వందలకు పెంచబోతున్నట్లుగా చెప్పారు.
ధన్యవాదాలండి వాళ్ళు వచ్చిన వాళ్ళందరికీను. మేము యాజ్ పాలసీ బజార్ రెండు సంవత్సరాల క్రితం హైదరాబాద్లో ఒక ఆఫీస్ బ్రాంచ్ ఓపెన్ చేశాము. దాంట్లో అప్పుడు ఓపెన్ చేసినప్పుడు మేము ఇరవై నుంచి యాభై మందితో మొదలుపెట్టాం. ఇవాళ అదే ఆఫీస్ నాలుగు వందల యాభై మందితో నిండి ఉంది. And in the next six months మేము అనుకునేది ఈ number this should reach about eight hundred people రఫ్లీ ఎనిమిది వందల మంది దాకా వెళ్తుందని. లాస్ట్ ఇయర్ మనం చూసుకున్నట్టయితే తెలుగు స్టేట్స్ ఏదైతున్నాయో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ నుంచి we've seen a humongous growth of enquiries, more than hundred percent year on year enquiries పెరిగినాయి. దాంతోపాటు మా premium seventy six percent year on year పెరిగింది తెలంగాణలో, సెవెంటీ వన్ పర్సెంట్ ఆంధ్రప్రదేశ్లో. అండ్ ఈ ఎంక్వైరీస్ ఏవైతే వస్తున్నాయో ఇవాళ వాటిని సర్వీస్ చేయడం కోసం we're still kind of expanding. And అందుకని we'll be moving from about four fifty people ఎవరైతే వాళ్ళు ఉన్నారో in Hyderabad office to about eight hundred people. ఇది కాకుండా we have on ground people in about రఫ్లీ పద్దెనిమిది లొకేషన్స్లో ఉన్నాయి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ స్టేట్స్లో. Vijayawada, Tirupati, Nellore, Vizag, Kakinada and so on, Anantapur and so on so forth.
These people are also part of the same force. మేము ఏదైతే చూస్తున్నామో over period of time, what we've seen is tier one, tier two లొకేషన్స్లో కూడా మోర్ అండ్ మోర్ కస్టమర్స్ మా కలిసి, ఫేస్ టు ఫేస్ కలిసి, ఆ, చూసి, ప్రొడక్ట్ కనుక్కుని, దాని గురించి డీటెయిల్స్ ఇంకా కనుక్కుని, ఎవరితో అయితే మాట్లాడుతున్నాం, ఎవరిని ఎవరు ఎవరైతే మనకు అమ్ముతున్నారు అని బట్టి, then they are trying to buy that. As a part of that, we've expanded to eighteen locations and దాంట్లో ఒక ఎక్స్ట్రా అందర్ ఫిఫ్టీ పీపుల్ ఉన్నారు. We're looking at expanding this also over next one year, two years to about anywhere between hundred to two hundred people. Depending on what the growth is, we might also open another location, whether it's in the place of Andhra or wherever it might be. ఎక్కడి నుంచి మాకు మోర్ అండ్ మోర్ ఎంక్వైరీస్ వస్తున్నాయో. But what we're seeing is lot of people are showing a more interest towards term insurance, health insurance and savings ప్రోడక్ట్లో వచ్చేసి ULIPs. These are three broad categories where we seeing the largest growth kind of for us.
Wrong route driving, traffic ఉల్లంఘనలపై సంతోష్ నగర్ ట్రాఫిక్ పోలీసులు తమ పరిధిలోని ధోబీఘాట్ చౌరస్తా, ఆర్టీసీ కాలనీ వద్ద స్పెషల్ డ్రైవ్ చేపట్టారు. ఈ డ్రైవ్లో నిబంధనలు ఉల్లంఘించిన వారిపై ముప్పై మూడు కేసులు నమోదు చేశారు. ఈ డ్రైవ్ కొనసాగుతుందని ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ నరసింహ నాయక్ తెలిపారు. ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించిన వారికి జరిమానాలు విధిస్తామని హెచ్చరించారు. వాహనదారులు తప్పనిసరిగా నిబంధనల మేరకు వాహనాలను నడుపుతూ ట్రాఫిక్కు ఇబ్బందులు కలగకుండా చూడాలని కోరారు.
పేరు నరసింహ నాయక్, నేను సంతోష్ నగర్ ట్రాఫిక్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నాను. అయితే మా పై అధికారుల ఉత్తర్వుల ప్రకారం ఈరోజు స్పె- స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేస్తున్నాము. స్పెషల్ డ్రైవ్ ఏంటంటే మన రాంగ్ రూట్ డ్రైవింగ్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ పైన కేసులు నమోదు చేస్తున్నాము. సంతోష్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఆ, మేము ఇప్పటి వరకు ఆర్టీసీ కాలనీ కమాన్ ఆపోజిట్లో మరియు ధోబిగఢ్ దగ్గర స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేసినాము. ఇప్పటి వరకు దాదాపు ఒక ముప్పై కేసుల వరకు బుక్ చేసినాము. తర్వాత కంటిన్యూ చేస్తున్నాము. ద- అయితే మా ప్రజలకు విజ్ఞప్తి ఏమంటే, దయచేసి రాంగ్ రూట్లో డ్రైవింగ్ చేసి ఇతరుల ప్రాణానికి కానీ తమ ప్రాణానికి కానీ హాని కలుగజేసుకోవద్దని, తర్వాత ఈ ట్రాఫిక్ రూల్స్ ఖచ్చితంగా పాటించి సేఫ్గా వెహికల్ నడపాలని చెప్పి కోరి ప్రార్థిస్తున్నాను. మరియు వితౌట్ హెల్మెట్ హెల్మెట్ వేసుకోకున్నా కానీ ఆ, ప్రాణాలు నష్టపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి హెల్మెట్ లేకుండా వెహికల్ నడపొద్దు. తర్వాత త్రిబుల్ రైడింగ్ కానీ, తర్వాత సెల్ ఫోన్ డ్రైవింగ్ కానీ, తర్వాత వితౌట్ సీట్ బెల్ట్ కానీ ఆ, లేకుండా వాహనాలు నడపవద్దని చెప్పేసి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాము. లే- ఇట్లా ట్రాఫిక్ రూల్ పాటించని వారిపై కఠినంగా చట్ట ప్రకారం చర్య తీసుకుంటున్నాము.
భగవద్గీతను కించపరిచేలా వీడియో చేశారన్న ఘటనపై బిత్తిరి సత్తి క్షమాపణ కోరారు. తాను సరదాగా చేసిన వీడియోని కొందరు తప్పుగా అర్థం చేసుకున్నారని, ఎవరిని కించపరచాలని చేయలేదన్నారు. ఎవరైనా బాధపడితే క్షమాపణలు చెబుతున్నానని బిత్తిరి సత్తి తెలిపారు.
అందరికీ నమస్తే. నేను రవికుమార్ కావలి, మీ బిత్తిరి సత్తి.
అయితే ఈ మధ్యన ఒక వీడియో వైరల్ చేస్తున్నారు. సో అందులో వాస్తవం ఏమీ లేదు. నేను ఎప్పటిలాగానే కామెడీ వీడియోస్ చేస్తూ చిన్న చిన్న క్లిప్స్ రీల్స్ లాగా, షార్ట్స్ లాగా పెడుతుంటా. అందులో చిన్న స్పెల్లింగ్ మిస్టేక్ అయింది. సో భగవద్గీత అంటే నేను ఆరాధిస్తా, పారాయణం చేయటానికి ప్రయత్నిస్తుంటా, ప్రచారం చేస్తుంటా. నా నా అభిమానులు, శ్రేయోభిలాషులు, నన్ను ప్రేమించేటోళ్ళు, నా బంధుమిత్రులు నిజంగా అది కించపరిచినట్టు అనిపిస్తే తప్పకుండా క్షమించమని అడుగుతున్నా. కానీ ఉద్దేశపూర్వకంగా చేస్తే మాత్రం అది ఎదుర్కొంటా ఖచ్చితంగా. ఇంకా వాళ్ళు మనం ఎన్ని రోజులు చేసినా పదిహేను ఏళ్ళ నుంచి చేస్తున్నప్పుడు ఎలా మన మీద అట్లాంటివి వైరల్ చేయబుద్ధి అయిందో ఇక వాళ్ళ విఘ్నతకే వదిలేస్తున్నా. Thank you. ఎప్పుడూ మిమ్మల్ని నవ్వించడానికి, మిమ్మల్ని హ్యాపీగా ఉంచడానికి నేను వీడియోలు తీస్తుంటాను.